దోసకాయలను కడిగి ఇట్లా ఎండకు కొంచెం ఆరబెట్టినండి. ఆరబెట్టి తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసి వీటిని పచ్చడి పెట్టుదాం అనుకుంటున్నా. ఇప్పుడు వేరే వాళ్ళు ఇచ్చారు మాకు దోసకాయలు. అందువల్ల అన్ని సీజన్లో దొరకవు ఇక్కడ దోసకాయలు, కాబట్టి పచ్చడి పెట్టుకుంటాను. నాకు దోసకాయ చాలా ఇష్టం. మీకు ఇష్టమైన ఈ కలర్ దోసకాయలు మీరు చూసారా? కామెంట్ చేయండి. చూడండి, కట్ చేయకముందు కడిగాను, కట్ చేశాను. అన్నీ అలాగే కట్ చేసుకొని పచ్చడి పెట్టుకోవాలి. Juicy juicy water water. ఇప్పుడు ఈ ముక్కలు సగం ఇందులోకి పెట్టుకుందాం, సగం ముక్కలు ఇందులోకి వేసుకుందాం. ఒకటి దాంట్లో కలుపుకోవడానికి కుదరదని రెండిట్లలో వేసుకున్నాం. సాల్ట్ వేసుకుంటా కొంచెం అంత. ఒకసారి కలుపుకుందాం. చూడండి ఒకసారి అన్నీ కలిసినట్టు కలుపుకుంటున్నాం. ఇవి కూడా అట్లనే కలుపుకున్నాం. వాటర్ చూడండి ఎట్లా ఊరినాయి. చూసి చూసి వాటర్ వాటర్ ఉన్నాయి ముక్కలు. ఓకే, ఇప్పుడు కొంచెం మెంతిపిండి వేసుకుంటున్నాను. చేదు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక స్పూన్ వేసుకున్నాను. ఇందులో ఒక స్పూన్, రెండిట్లలో కాబట్టి మెంతిపిండి వేసుకొని కలుపుకుంటున్నాను. జీలకర్ర పిండి ఇందులో ఒక స్పూన్ జీలకర్ర పిండి, ఆవపిండి ఒక స్పూన్, దీంట్లో ఒక స్పూన్ ఆవపిండి వేసి కలుపుకుంటాను.
హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, దీంట్లో కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఉల్లిపాయ ముద్ద వేసుకుంటున్నాం. ఇలా సగం, ఇందులో సగం ఎల్లిపాయ పేస్ట్, దీంట్లో సగం, దీంట్లో సగం, రెండిట్ల లెక్కన వేసుకుందాం, కలుపుకుందాం. ఎల్లిపాయ ముద్ద వేసుకొని కలుపుకుంటున్నాం. ఎల్లిపాయ ముద్ద ఇప్పుడు సరిపోయేంత కారం వేసుకుంటున్నాం. చూడండి, ఫోర్ టేబుల్ స్పూన్, 4 స్పూన్ల కారం వేసుకున్నాం. 4 స్పూన్స్ కారం.